హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to non stop cooking Telugu. ఈరోజు మన ఛానల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ని కేవలం 10 నిమిషాల్లో చాలా సింపుల్గా రుచికరంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా 200 గ్రామ్స్ రైస్ను ఉడకబెట్టుకొని తీసుకోండి. ఈ రైస్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు వీటిలోకి వేసుకునే వెజిటేబుల్స్ క్యారెట్, సన్నగా తరిగిన క్యాబేజీ, అలాగే బీన్స్, పచ్చిమిర్చి, మీడియం సైజ్ ఆనియన్ 2 తీసుకోండి. దీని తర్వాత ఒక ప్యాన్ వేసుకోండి. ఈ ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండేటప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని వేసుకోండి. ఇక్కడ ఈ వెజిటేబుల్స్ అనేవి 50% మాత్రమే ఫ్రై అవ్వాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వెజ్జెస్ని బాగా ఫ్రై చేయండి. ఇక్కడ వెజిటేబుల్స్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఇలా ఈ వెజిటేబుల్స్ని ఎక్కువగా ఫ్రై చేస్తే ఇవి మరీ సాఫ్ట్గా తయారవుతాయి. ఫ్రైడ్ రైస్ తినేటప్పుడు అంత టేస్టీగా ఉండవు. ఇలా ఈ వెజిటేబుల్స్ 50% ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిలోకి 3 ఎగ్స్ని వేసుకోండి. ఇలా ఈ వెజిటేబుల్స్ మధ్యలో 3 ఎగ్స్ని పగలగొట్టి వేసుకోండి. ఇలా ఈ 3 ఎగ్స్ని మధ్యలో వేసుకొని ఇప్పుడు దీనిపైన పెప్పర్ని హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఎగ్స్ని 1 మినిట్ వరకు అలానే వదిలేయండి. 1 మినిట్ తర్వాత ఈ ఎగ్స్ని ఒక్కసారి బాగా మిక్స్ చేయండి. ఇలా ఈ వెజిటేబుల్స్ ఈ ఎగ్ బుర్జీ మొత్తం అంతా బాగా మిక్స్ అవ్వాలి. ఇలా ఈ వెజిటేబుల్ ఎగ్ బుర్జీ మొత్తం అంతా బాగా కలిసాక ఇప్పుడు దీనిలోకి కారం హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఒక్కసారి మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ని ఈ ఎగ్ బుర్జీలో వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి green chilli sauce 1 tablespoon, red chilli sauce 1 tablespoon, vinegar 1 tablespoon వేసుకోండి. అలాగే సోయా సాస్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా బాగా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇక్కడ మనం సాసెస్ వేశాక ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయడం వల్ల ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే friends, egg fried rice ready. చూసారు కదా ఫ్రెండ్స్, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవడం ఎంత సింపులో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. తింటున్న కొద్దీ తినాలనిపించే ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.